విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రైతిన స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్పయిత్వా పురీం లంకాం అభివజ్యత మైథిలీం సమృద్ధార్థో భవిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావినం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుభ్రాం ససీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కటమివ సతాం సన్నిధదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీనాః ఫణితయః. హరి ఓం.
సుందరకాండము ఇరవదియవ సర్గము. రావణుడు సీతను ప్రలోభపెట్టజూచుట. సతాం పతివ్రతాం దీనాం నిరానందాం తపస్వీన తపస్వినీం సాకారైర్మధురైర్వాక్యైః న్యదర్శయత రావణః. పతివ్రతయు తపోనిష్టలో నున్నదియు దుఃఖితయు దీనురాలును అయ్యున్న ఆ సీతాదేవికి రావణుడు హస్తముఖాది సంజ్ఞలతో మధురవచనముల ద్వారా తన మనోభావములను ప్రకటించెను. మాం దృష్ట్వా నాగనాసురో నాగనాసోరు గూహమానాస్తనోదరం అదర్శనమ అదర్శనమివాత్మానం భయాన్నేతుం త్వమిచ్చసి. ఓ సుందరి సీత, నన్ను జూచి నీ వక్షస్థలమును హస్తములతో కప్పుకొనుచున్నావు. నాకు భయపడి నీవు ముఖమును చాటు చాటు చేసుకొనగోరుచున్నావా ఏమి? కామయే త్వాం విశాలాక్షి బహుమన్యస్య బహుమన్యస్వ మాం ప్రియే సర్వాంగ గుణసంపన్నే సర్వలోక మనోహరే. సర్వాంగ సుందరి, సద్గుణ సంపన్న, సకల లోకములను ఆహ్లాదపరచు ఓ విశాలాక్షి, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఓ ప్రియురాలా, నన్ను ఆదరింపుము. నేహ కేచిన్ మనుష్య వా రాక్షసాః కామరూపిణః వ్యప వ్యపర వ్యపసర్పతు తే సీతే భయం మత్తః సముత్థితం. ఓ సీత, మనుష్యులు గాని కామరూపులైన రాక్షసులు గాని ఇక్కడ లేరు. నేను ఒక్కడనే ఉన్నాను. నా వలన నీకు ఏమాత్రము భయమక్కరలేదు. స్వధర్మో రక్షసాం భీరు సర్వధైవ న సంశయః. గమనం వా పరస్త్రీణాం హరణం సంప్రమథ్య వా. ఓ భయస్వరూప భయస్వ స్వభావురాల, బలాత్కరముగా బలాత్కారముగా పరస్త్రీలను అపహరించుటయు పొందుటయు రాక్షసులకు అన్ని విధములుగా స్వధర్మము. ఇందు సందేహమునకు తావే లేదు. ఏవం చైతదకామాం తు న త్వాం స్ప్రక్ష్యామి మైథిలి కామం కామశరీరే మే యథాకామం ప్రవర్తతాం. ఓ మైథిలి, అది అట్లుండనిమ్ము. సహజముగా నేను కామాతురుడను. మన్మధుడు నాలో కామ వికారములను ఎంత రెచ్చగొట్టినను కొట్టనిమ్ము. కాని నాపై ప్రేమ లేని నిన్ను తాకనే తాకను. అకారః విష్ణువు, ఆ ప్లస్ కామ శ్రీ మహావిష్ణువుపై ప్రేమ గలది. అకామ విష్ణుప్రియ, విష్ణుకామాం త్వాం న స్ప్రక్ష్యామి అనగా నీవు రాముని మాత్రమే ఇష్టపడుచుంటివి, కావున నేను నిన్ను తాకను తాకను. ఇది గర్భిత భావము. దేవి నేహ భయం కార్యం మయి విశ్వసిహి ప్రియే ప్రణయస్వ చ తత్వేన మైవం భూశోకలాలస. కనుక దేవి, నీవు భయపడవలసిన పని లేదు. నన్ను నమ్ముము, మనస్ఫూర్తిగా ప్రేమింపుము, ఇట్లు శోకింపకము. ఏకవేణీ ధరాశయ్య ధ్యానం మలినమంబరం అస్థానేప్యుపద ప్యుపవాసశ్చ నైతాన్యౌప నైతాన్యౌపక పైకాని తే. ఒంటి జడగలిగిండి ఇండుట, నేలపై పరుండుట, ఎల్లప్పుడూ ఆలోచించుచుండుట, మలిన వస్త్రములను దాల్చుట, నిష్కారణముగా ఉపవాసములు చేయుట, ఇవన్నీను నీకు ఏమాత్రము తగినవి కావు.
విచిత్రాని చ మాల్యాని చ చందనాన్యగరూణి చ వివిధాని చ వాసాంసి దివ్యాన్యాభరణాని చ మహార్హాని చ పానాని శయనాన్యాసన సేనాన్యాసనాని చ గీతం నృత్తం చ వాద్యం చ లభమాం ప్రాప్య మైథిలి. ఓ మైథిలి, నీవు నన్ను చేరి చిత్ర విచిత్రములైన మాలలు, చందనములు, అగరులు, వివి అనేక విధములైన మేలి వస్త్రములు, దివ్యాభరణములు, శ్రేష్టములైన పానీయములు, తల్పములు, ఆసనములు, నృత్త గీతవాద్యములు మొదలగు వాటిని అన్నింటినీ పొందుము. స్త్రీ రత్నమసి మైవం భూ కురుగాత్రేషు భూషణం మాం ప్రాప్య హి కథం ను స్యాః త్వమనర్హా సువిగ్రహే. ఓ సుందరి, నీవు స్త్రీలలో రత్నము వంటి దానవు, ఇట్లుండుట నీకు తగదు. తనువుపై సొమ్ములను ధరింపుము. నన్ను పొందియు నీవు సకల శోభ భోగభాగ్యములకు అర్హుర అనర్హురాలవు ఇట్లగుదువు. ఇదం తే చారు సంజాతం యౌవనం వ్యతివర్తతే యదతీతం పునర్నైతి స్రోతః శీఘ్రమపామివ. మనోహరమైన నీ యవ్వనము వ్యర్థముగా గడిచిపోవుచున్నది. ఆ తారుణ్యము తరిగిపోయినచో శీఘ్రముగా ప్రవహించు నదీ జలము వలె తిరిగి రాదు. త్వాం కృత్వోపరతే మన్యే రూపకర్తా స విశ్వసృట్ నహి రూపోపమా త్వన్యా తవాస్తి శుభదర్శనే. ఓ దర్శనీయ సుందరి, రూపశిల్పి అయిన బ్రహ్మ నిన్ను సృజించిన పిమ్మట తన సృష్టి రచనా కార్యమును చాలించెను చాలించిననుకొందును. ఏలన ఈ లోకంలో నీకు సాటికా సాటికాగల సౌందర్యవతి మరి ఒకటి లేదు కదా లేదు కదా నీవు సౌందర్యమునకు పరాకాష్ఠవు. త్వాం కృత్వోపరతే పరతో మన్యే రూపకర్తా స విశ్వసృట్ నహి రూపోపమా త్వన్యా తవాస్తి శుభదర్శనే. ఓ వైదే త్వాం సమాసాద్య వైదేహి రూపయౌవనశాలినీం కః పుమానతివర్తేత సాక్షాదపి పితామహ. ఓ వైదేహి, చక్కని రూపము నిండు యవ్వనము గల నిన్ను పొందినవాడు సాక్షాత్తు సృష్టికర్త అయిన పితామహుడు అయినను సరే నిన్ను విడువడు. యద్యత్ పశ్యామి తే గాత్రం సీతాంశు సదృశాననే తస్మింస్తస్మిన్ పృథుశ్రోణి చక్షుర్మమ నిబధ్యతే. ఓ చంద్రబింబనన, నీ అవయవ సౌందర్య సౌభాగ్యములను తనివిదీరా చూచు చూచునప్పుడు ప్రతి అవయవ లాలిత్య దర్శనమునందును నా దృష్టి అచటనే ఆగిపోవుచున్నది. భవ మైథిలి భార్య మే మోహమేనం విసర్జయ బహ్వీనాముత్తమ స్త్రీణాం ఆహృతానామితస్తతః సర్వాసామేవ భద్రం తే మమాగ్రమహిషీ భవ. ఓ మైథిలి, నీవు నా దానవ నా దానవగుము. నేను నీకు శత్రువునకు శంక శత్రువునను శంకను వీడుము. నేను ఆయా దిశల నుండి పెక్కుమంది యువతీమణులను తీసుకుని వచ్చి తిని. వారందరిలో నీవే నాకు పట్టపురాణివి అగుదువు, నీకు మేలగును.
లోకేభ్యో యాని రత్నాని సంప్రమథ్యాహృతాని వై తాని మే భీరు సర్వాణి రాజ్యం చైతదహం చ తే. ఓ భయస్వభావురాలా, నేను సకల లోకములను జయించి అచటి సంపదలన్నింటినీ తీసుకొని వచ్చితిని. అవి అన్నీను నీవే, నా రాజ్యమంతయు నీదే. ఇంత ఏల, నేనును నీవాడనే. విజిత్య పృథివీం విజిత్య పృథివీం సర్వాం నానానగరమాలినీం జనకాయ ప్రదాస్యామి తవ హేతోర్విలాసిని. ఓ విలాసిని, ప్రసిద్ధములైన మహానగరములతో నిండిన ఈ సమస్త భూమండలమును నేను జయించి నీ కొరకై దానిని నీ తండ్రి అయిన జనకునకు ఇచ్చివేసెదను. నేహ పశ్యామి లోకేన్యం యో మే ప్రతిబలో భవేత్ పశ్య మే సుమహద్వీర్యం అప్రతిద్వంద్వమావహే మాహవే. ఈ లోకములో ఎంత గాలించి చూచినను నన్నెదిరింపగల యోధుడు ఎవ్వడునూ లేడు. రణరంగమున సాటిలేని నా పరాక్రమమును గూర్చి నీవు తెలుసుకొనుము. అసకృత్ సంయుగే భగ్న మయా విమృదితధ్వజాః అశక్తాః ప్రత్యనీకేషు స్థాతుం మమ సురాసురాః. యుద్ధభూమిలో పెక్కు పర్యాయములు నేను సురాసురులను మట్టి గరి గరిపించితిని, వారి ధ్వజములను భగ్నమునర్చితిని. వారెవ్వరునూ శత్రువులుగా నా ఎదుట నిలువజాలరు. ఇచ్ఛ ఇచ్ఛయా క్రియతామద్య ప్రతికర్మ తవోత్తమం సప్రభాన్యవసజ్యంతాం తవాంగే భూషణాని చ. సాధు పశ్యామి తే రూపం సంయుక్తం ప్రతికర్మణా ప్రతికర్మాభిసంయుక్త దాక్షిణ్యేన పర వరాననే. భుంక్ష్వ భోగాన్ యథాకామం పిబ భీరు రమస్వ చ యథేష్టం చ ప్రయచ్ఛ త్వం పృథివీం వా ధనాని చ. ఇప్పుడు నీకు నచ్చిన విధముగా అలంకరించుకొనుము, కాంతులను విరజిమ్ముచున్న సొమ్ములను ధరింపుము. ఓ వరానన, అలంకరింపబడిన నీ రూపమును కనులారగి కనులారాగాంచెదను. నా మీది దయతో అలంకారములను దాల్చి నా కనుకూలవతివి కమ్ము. నీకు ఇష్టమైన రీతిగా భోగములను అనుభవింపుము, పానీయములను సేవింపుము, నాతో రమింపుము. నీ ఇష్ట ప్రకారము భూమిని సంపదలను పంచిపెట్టుము. లలస్వ మయి విస్రబ్ధా తుష్టమాజ్ఞాపయస్వ చ మత్ప్రసాద్ మత్ప్రసాదాల్లలన్ లలాన్ మత్ప్రసాదాల్లలంత్యాశ్చ లలంతాం బాంధవాస్తవ. నాయందు విశ్వాసముంచి ప్రీతిని గూర్పుము. నిస్సంకోచముగా నన్ను నీ సేవకునిగా భావింపి భావించి ఆజ్ఞాపింపుము. నన్ను అనుగ్రహించి నాతో కూడి నీవు ఆనందించినచో నీతో పాటు నీ బంధువులను భోగములను అనుభవించెదరు. బుద్ధిం మామనుపశ్యత్వం శ్రియం భద్రే యశశ్చ మే కిం కరిష్యసి రామేణ సుభగే చీరవాస వాససా. ఓ మంగళప్రద, ఒక్కసారి ఇటు మరలి నా ఐశ్వర్యమును తేజస్సును కీర్తిని బాగుగా పరికింపుము. ఓ సుందరి, నారచీరలను ధరించిన రాముని వలన నీకు ఒరుగునది ఏమి? నిక్షిప్త వి విజయో రామో గతశ్రీర్వనగోచరః వ్రతీ స్థండిలశాయి చ శంకే జీవతి వా న వా. రాముడు జయమును సంపదలను కోల్పోయినవాడు, పైగా అడవుల పాలైన వాడు, మునివ్రతమును పాటించుచు నేలపై శయనించుచున్నవాడు. ఇంతకును అతడు జీవించి ఉన్నాడో లేడో? నహి వైదేహి రామస్త్వాం ద్రష్టుం రామ నహి వైదేహి రామస్త్వాం ద్రష్టుం వాప్యుపలప్స్యతే పురో బలాకైరసితైః మేఘైర్జ్యోత్స్నమివావృతాం. న చాపి మమ హస్తాత్ త్వాం ప్రాప్తుమర్హతి రాఘవః హిరణ్యకశిపుః కీర్తిం ఇంద్రహస్తగతామివ. ఓ వైదేహి, వర్షసూచకముగా కొక్కెరల గుంపులు సంచరింపగా నల్లని మేఘములు దట్టముగా ఆకాశమును ఆవరించును. అందువలన రాత్రివేళ వెన్నెలలు కనిపింపవు. అట్లే నా చెంత చేరి వెన్నెలవలేనున్న నిన్ను రాముడు పొందలేడు సరిగదా, చూడను కూడా చూడలేడు. బలశాలి అయిన హిరణ్యకశిపుడు ఇంద్రహస్తగతయైన తన భార్యను తిరిగి పొందగలిగెను. కానీ నా చేత చిక్కిన నిన్ను రాఘవుడు మరలా పొందజాలడు. ఆకాశమున గుంపులు గుంపులుగా ఎగురుచున్న బలాక పక్షులు వర్షాగమనమును సూచించును. పిదప ఆకాశము దట్టమైన నల్లని మేఘములచే ఆవృతమగును. అప్పుడు మేఘాచ్ఛాదితమైన ఆకాశమున వెన్నెల గోచరము కాదు. చారుస్మితే చారుదతి చారునేత్రే విలాసిని మనోహరసి మే భీరు సుపర్ణః పన్నగం యథా. అందమైన చిరునవ్వు, చక్కని పలువరస, విశాల నేత్రములు గల ఓ విలాసిని, భయస్వభావురాలా, గరుత్మంతుడు సర్పమును హరించునట్లు నీవు నా మనస్సును హరించుచున్నావు. క్లిష్ట కౌశేయ వస వసనాం తన్వీమప్య నలంకృతాం తాం దృష్ట్వా స్వేషు దారేషు రతిం నోపలభామ్యహం. అంతఃపుర నివాసిన్యః స్త్రియః సర్వగుణాన్వితాః యావత్యో మను యావత్యో మమ సర్వాసామైశ్వర్యం కురు జానకి. నీవు సుందరాంగివే అయినను నలిగిపోయిన పట్టువస్త్రమును ధరించియుంటివి, అలంకరించుకొనలేదు. అయినను నిన్ను చూచిన పిమ్మట నా సతులపై నాకు మనస్సే పోవుటలేదు. నా అంతఃపురమున సర్వ సద్గుణ సంపన్నులైన కాంతలు ఎందరో గలరు. జానకి, నన్ను చేపట్టినచో వారందరిపై ఆధిపత్యము నీదేయగును.
మమ హ్యసిత కేశాంతే త్రైలోక్య ప్రవరాః స్త్రియః తాస్త్వాం పరిచరిష్యంతి శ్రియమప్సరసో యథా. ఓ నల్లని కురులు గల సీత, ముల్లోకములయందును సర్వశ్రేష్ఠులైన ఆ తరుణీమణులు లక్ష్మీదేవిని అప్సరసలు సేవించునట్లు నీకు ఊడిగములు సలుపుదురు. యాని వైశ్రవణే శుభ్రుః రత్నాని చ ధనాని చ తాని లోకాంశ్చ శుశ్రోణి మాం చ భుజ్క్ష్వ యథాసుఖం. ఓ శుభాంగి, కుబేరుని జయించి నేను తీసుకువచ్చిన రత్నములను, ధనరాశులను, ముల్లోక సంపదలను అనుభవించుచు నాతో కూడి హాయిగా నుండుము. నా రామ న రామస్తపసాదేవి న బలేన న విక్రమైః న ధనేన మయా తుల్యః తేజసా యశసాపి వా. ఓ దేవి, తపస్సు, బలపరాక్రమములు, సంపదలు, తేజస్సు, కీర్తి ప్రతిష్టలు మున్నగు వాటిలో ఏ విషయమునను రాముడు నాతో సమానుడు కాడు, కాజాలడు. పిజ పిజ విహర రమస్వ భుజ్క్ష్వ భోగాన్ ధననిచయం ప్రదిశామి మేదినీం చ మయి లల లలనే యథాసుఖం త్వం త్వయి చ సమత్యే సమేత్య లలంతు బా బాంధవాస్తే. ఓ లలన, ధనరాశులను రాజ్యమును నీకు అప్పగించెదను. యథేచ్ఛగా త్రాగుము, విహరింపుము, క్రీడింపుము, భోగములను అనుభవింపుము, నాపై ప్రేమ చూపుము. అంతేకాదు, నీవలే నీవారు కూడా హాయిగా ఆనందింపవచ్చును. కుసుమిత తరుజాల సంతతాని భ్రమరయుతాని సముద్రతీరజాని కనక విమల హారభూషితాంగి విహర మయా సహ భీరుకాననాని. ఓ భయస్వభావురాల, మేలిమి బంగారు ఆభరణములను ధరింపుము. సముద్ర తీరమునందు బాగుగా పుష్పించి తుమ్మెదలు వ్రాలియున్న వృక్ష పంక్తులు గల వనములలో నాతో చేరి విహరింపుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే వింశః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది ఇరవదవ సర్గము.